Hi friends, welcome to Padhu kitchen official. ఈరోజు మన కిచెన్లో సింపుల్ ప్రాసెస్లో చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఈ చికెన్ ఫ్రై చేసుకోవచ్చు. ఐదే నిమిషాల్లో ఈజీగా చేసుకునే ఈ Tasty chicken fry ఎలా చేయాలో మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోతామండి. ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ చికెన్ తీసుకున్నానండి. అర కిలో చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని నేను నీట్గా సాల్ట్ వేసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని బాగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలపండి. అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు బాగా పట్టేలా కలపండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కాక ఇక్కడ నేను ఒక సిక్స్ సెవెన్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఇక్కడ నేను మస్టర్డ్ ఆయిల్ యూస్ చేస్తున్నాను, మీరు ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో నేను హోల్ గరం మసాలా వేసుకున్నానండి. రెండు ఇలాచీ, మిరియాలు, లవంగులు, అలాగే దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకు వేసుకున్నానండి. అలాగే వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు టూ మినిట్స్ కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో చిన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కల్ని ఒక కప్పు వరకు వేసుకున్నాను. ఈ ఆనియన్ని ఒక టూ మినిట్స్ అలాగే ఫ్రై చేయండి. గోల్డెన్ బ్రౌన్ సైడ్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను ఒక ఫోర్ పచ్చిమిర్చి వేసుకున్నానండి. పచ్చిమిర్చిని నేను మధ్యలో ఘాట్లు పెట్టి వేసుకున్నానండి. ఇప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై అవనివ్వండి. దాంట్లోనే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ సైడ్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే నేను కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు ఇలాగే రెండు నిమిషాలు ఫ్రై చేయండి. ఫ్రై అయిపోయావండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కలుపుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని ఒక టూ మినిట్స్ అలాగే కలపండి. ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలు మీకు ఎలా అనిపిస్తున్నాయో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉడకనివ్వండి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూడండి, వాటర్ పైకి తేలింది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో వన్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకోండి. మరో రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఒక టెన్ పర్సెంట్ చికెను ఉడికిందండి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. ఇప్పుడు దీంట్లో టూ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. టూ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. టూ స్పూన్ కారం వేసుకున్నానండి. క్లిప్ మిస్ అయ్యింది, సారీ అండి. మీరు ఇక్కడ టూ స్పూన్ కారం వేసుకోండి. అలాగే నేను అర స్పూన్ మిరియాల పొడి వేసుకున్నాను. అలాగే చికెన్ మసాలా వన్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. కొంచెం ఫ్లేమ్ తగ్గించుకోండి. సిమ్లో పెట్టి ఇప్పుడు ఫ్రై అవనివ్వండి. ఒక త్రీ మినిట్స్ అలాగే ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నానండి, ఈజీగా అయిపోతుంది. మనకి టైం లేనప్పుడు మనము ఇలా చేసుకుంటే త్వరగా అయిపోతుంది. ఇక్కడ నేను వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. ముందుగా మనం చికెన్లో వేసుకున్నాం కదా కలుపుకునేటప్పుడు, మీరు టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోండి. చికెన్ కొంచెం సాఫ్ట్ అవ్వడానికి నేను ఇక్కడ కొంచెం వాటర్ వేసుకున్నానండి. వాటర్ కొంచెమే వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి.
రెండు నిమిషాలు అలాగే కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, మూత తీసి ఇప్పుడు బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో వన్ టమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. టమాటో వేసుకొని బాగా కలపండి. ఇప్పుడు టమాటో సాఫ్ట్ అవడానికి టూ మినిట్స్ మూత పెట్టుకోండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, టమాటో మగ్గిపోయిందండి, సాఫ్ట్ అయింది. సిమ్లో పెట్టుకొని అలాగా టూ మినిట్స్ కలపండి. ఇప్పుడు దీంట్లో వన్ స్పూన్ సోయా సాస్ వేసుకున్నానండి. వన్ స్పూన్ టమాటో సాస్ని వేసుకున్నాను. అలాగే కట్ చేసిన కొత్తిమీరని వేసుకోవాలి. మరో రెండు నిమిషాలు అలాగే ఫ్రై చేయండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. టమాటో సాస్, సోయా సాస్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చికెన్ ఫ్రై ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇలా రైస్తోనైనా పులావ్తోనైనా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఈ సింపుల్ ప్రాసెస్లో ఈ చికెన్ ఫ్రై చేసి మీ ఇంట్లో అందరికీ పెట్టండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.